Shri Sathya Sai జిల్లా గుడిబండలో మండల కన్వీనర్ లక్ష్మీ నరసప్ప ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ మడకశిర నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఈర లక్కప్పపై ఫైర్ అయ్యారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీ నరసప్ప, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్ మూర్తి, సింగిల్ విండో అధ్యక్షుడు మద్దన కుంటప్ప, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు మంజునాథ్, లాయర్ శివకుమార్, జిల్లా లింగాయత్ అధ్యక్షుడు దుర్గేష్, స్థానిక ఎంపీటీసీ వనజ శశిధర్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు షబ్బీర్, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు శ్రీరామప్ప, క్లస్టర్ ఇన్ఛార్జ్ భీమరాజు మరియు నాయకులు జనార్దన్, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
మహోన్నత వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఆహ్వానం కోరితే ఆహ్వానం కూడా ఆయన యొక్క డిమాండ్ ఏంది తెలుసా? నేను నా జాతి చర్మకారులకు, చెప్పులు కుట్టుకునే వాళ్లకు, డప్పు కొట్టే వాళ్లకు.
ಮಾತಾಡೋ
అందరికీ నమస్కారం. నా పేరు డిఎన్ లక్ష్మీ నరసప్ప, గుడిబండ మండల్ టీబీ టీడీపీ మండల అధ్యక్షుణ్ణి. ఈ నియోజకవర్గంలో మంత్రి గారి పర్యటన తరువాత మన వైఎస్ఆర్సిపి సమన్వయకర్త ఈరలక్కప్ప గారు మీడియా ముందు మడకశిరాలో యాభై రూపాయల అభివృద్ధి కూడా జరగలేదనే విషయాన్ని చెప్పినారు. ఈరలక్కప్ప గారు, మీరు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తున్నారు ఏమేం జరుగుతున్నాయి, మీ కండ్ల ముందు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు మన నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు సీసీ రోడ్లు వేసినారు. అవి కూడా మీ కండ్లు కన కనబడుతున్నాయి. ఇంకా మన నియోజకవర్గంలో బోర్లు డ్రింకింగ్ అంటే తాగునీటి సౌకర్యంలో తక్కువగా ఉన్నది అంటే మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, గౌరవనీయులు శ్రీనివాసమూర్తి గారు కూడా ముగ్గురు కలిసి మన నియోజకవర్గం అంతా కూడా సుమారు నూట యాభై బోర్లు డ్రిల్ చేపించి ఆ తాగునీటి సమస్యను పరిష్కరించినారు. ఇలాంటివన్నీ కూడా మీ కండ్ల ముందు చూస్తూ ఏం అభివృద్ధి జరగలేదు అంటే ఇది మీకు ఎంతవరకు సమంజసమో మీరే ఒక దీన్ని అర్థం చేసుకోవాలా. ఎలా అంటే మీరు ఒక సమన్వయకర్త అంటే ఒక ఉన్న పదవిలో ఉన్నారు. రేపు ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ ఏ ఆన్సర్ ఏం చేయాలా అనే అర్థం కూడా లేకుండా మీరు ఈ విధంగా విమర్శించడం తగదు. కాబట్టి మీరు దీన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. ఇట్లా అభివృద్ధి జరగలేదు, ఏం జరగ ఏదైనా జరగకుండా ఇంకా చెప్పండి, అంతేగాని అభివృద్ధికి మీరు కూడా సహకరించండి. అంతేగాని ఈ విధంగా మీరు జరిగినవన్నీ కూడా జరగలేదు అని ఎవరో మీకు స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని మీరు ఈ విధంగా మాట్లాడడం తగదు. కాబట్టి మీరు ముందు ముందు కూడా రోజుల్లో మన మన మడకశిర నియోజకవర్గం ఎంతో అభివృద్ధి, అంటే మీ పోయిన గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో చేయని పనిని కేవలం ఒక్క సంవత్సరంలో మన గౌరవనీయ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, గౌరవనీయ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు, గౌరవనీయ కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి గారు చేసినారు. మన నియోజకవర్గంలో అంటే స్టేట్ మొత్తంలో అభివృద్ధి పథకంలో పరుగులు పెడుతున్న నియోజకవర్గం ఏది అంటే మడకశిరానే అని మన మంత్రి గారే ఖుద్దున చెప్పిపోయినారు. ఇలాంటి సందర్భంలో మీరు ఈ విధంగా చేయడం తగదు. ఇంకా సోలో మనకు దగ్గర దగ్గర పదివేల ఏడు వందల కోట్లు నిధులు మన నియోజకవర్గానికి, ఒక్క నియోజకవర్గానికే వచ్చినాయి. ఇలా ఇట్లా నియోజక ఇట్లా ఏ నియోజకవర్గంలో ఇంత నిధులు తేలేదు. కాబట్టి ఇంత నిధులతో మన నియోజకవర్గం ఇంత అభివృద్ధి చే జరుగుతూ ఉంటే మీరు ఈ విధంగా మాట్లాడడం తగదు. మీ కండ్ల ఎదురుగానే నువ్వు బయటకు వస్తే, ఇంటి నుంచి బయటకు వస్తే నీ కంటి ఎదురుగానే కనబడతా ఉంది. నీ మా తెలుగుదేశం పీరియడ్లో ప్రా ప్రారంభ అంటే కట్టించిన ఎంజేపీ స్కూలు ఇంతవరకు మీరు ఐదు సంవత్సరాల్లో దానికి కనీసం సిమెంట్ కూడా వేయలే. అలాంటిది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు దానికి ఫండ్స్ తెచ్చి ఇప్పుడు అది అంతా కూడా జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు. అంటే ఆ మడకశిరకు అట్లంతా పోతూ గుడిబండకు ఇట్లా వస్తూ అంతా కూడా చూస్తున్నారు. అది అభివృద్ధి కాదా? మీ కండ్లకు కనబడదా? కాబట్టి మీరు ముందు ముందు రోజులో ఇట్లా మాట్లా మాట్లాడాలంటే అర్థం చేసుకొని మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు నమస్కారాలు అన్నమాట.
ಎಲ್ಲ ನೀವೇ మాట్లాడారు. సంవత్సరాల్లో చేయన చేసిన పనిని కేవలం పదమూడు నెలల్లోనే అధిగమించినారు. కేవలం పద్దెనిమిది రోజులు ఇక్కడ వచ్చి ఎంఎస్ రాజు, గౌరవనీయులు ఎంఎస్ రాజు గారు ఇక్కడ ఎలక్ట్ అయినారు. దానికోసం జనాలకు, ఈ ప్రాంతానికి నిరంతరం సేవ చేయాలి, నిరంతరం అభివృద్ధి చేయాలి అనే కృతజ్ఞతతో ప్రతి నిమిషం పనిచేస్తూ ఉన్నారు. ఈ ఎవరికి ఏమి బాగలేకున్నా, ఏమి అపఘాతమైనా, ఏమైనా వెనకనే స్పందించి వాళ్ళు తీసుకుంటున్న చొరవ చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ ప్రాంతం పట్ల వాళ్ళ అభివృద్ధి ఎంత చేయాలో దానికి మించి చేస్తారు ఈ సంవత్సరంలో. ఎవరు అనుమానం పడాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందుతా ఉందో దానికి సమానంగా చేసే దాంట్లో ఏ అనుమానాలు లేదో, ఎవరు భ్రమలు కూడా తొలగిపో తొలగిపోతాయి. ముఖ్యంగా వాళ్ళు స్పందించిన తీరు, అప్పుడు వేసవి వేసవిలో నీళ్లు లేకపోతే ఎవరు ఫోన్ చేసినా, ఏ సర్పంచ్ ఫోన్ చేసినా, ఎవరు చేసినా పార్టీ విభేదాలు లేకుండా నూరు నుంచి నూట యాభై బోర్లు వేసి నీళ్లు తెప్పించి ఆదుకున్నటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజుకుంది. అదేవిధంగా సీసీ రోడ్లనైతేనేమి ప్రతి ఊరుకు ఐదు నుంచి పది లక్షలు సీసీ రోడ్లు కేటాయించి దాన్ని పని పూర్తి చేసినారు. అదేవిధంగా పళారంలో ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డు అక్కడ చిన్న గ్రామమైన వేసినారు. ఆ రాజన్న అనే కాంట్రాక్టర్ అక్కడ పనులు చేసినారు. ఆ విషయాన్ని కూడా మీరు చూడాలి, అబ్జర్వ్ చేయాలి. కేవలం యాభై రూపాయలు కాదు, వెయ్యిన్ని పదివేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ విషయాన్ని విస్మరించకూడదు. మీరు చూసి రాజకీయాలకు అతీతంగా మాట్లాడవలసిన పొజిషన్ మీది. రాజకీయాలు చిన్న చిన్న విషయాలని జోలికి పోరాదు. అదేవిధంగా ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తెచ్చి ఆదుకోవాలి జనాల్ని. ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని బైపాస్ కెనాల్ అయితే ఏనేమి, హంద్రీ నీవాన్ అయితేనేమి, ఎమ్మెల్సీ గారు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు మూడు గురు మూడు గురుకుల పాఠశాలలు తెస్తే మీ హయాంలో అన్నీ నిలిచిపోయినాయి. టీడీపీ వచ్చినాక మళ్ళీ నిధులను కేటాయించి వాటిని పూర్తి చేసే పనుల్లో కూడా సాగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ముఖ్యంగా మడకశిర తాలూకా అన్ని విధాల సర్వతోముఖ అభివృద్ధి అంటే రైతులకైతేనేమి, రైతు కూలీలకైతేనేమి, మరి నిరుద్యోగులకైతేనేమి, అదేవిధంగా ఉపాధి కల్పించే రీతిలో అయితేనేమి ఈరోజు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. అది మేము కాదు, పెద్దోళ్ళంతా చెప్తారు ఆ విషయాన్ని. కానీ ఇక్కడ వచ్చినటువంటి అన్ని గ్రాంట్స్ అన్ని సద్వినియోగం అయితే అయిందా? ఈ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి కానీ ఎక్కడా లేదు. నిలిచిపోయిన బిల్డింగులు కానీ అన్నీ సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యే గారు ఏ పోస్టుకు కానీ ఎక్కడా కానీ డబ్బులు తీసుకున్న దాఖలాలు ఏ ఒక్కటి లేదు అని ఈ సందర్భంగా చెప్తూ, మీరు చేసిన మీరు ఆరోపణలు సత్యం కాదు, ఇది నిరాధారమైనవని ఖండిస్తూ ఈ సందర్భంగా ఖండిస్తాను.
మిత్రులకు నమస్కారం. ఈనాడు రెండు మూడు రోజుల నుంచి వైఎస్ఆర్ ఈర్లకప్ప గారు, మడకశిర ఇన్ఛార్జ్ అయినటువంటి ఈర్లకప్ప గారు కొన్ని అనుచిత మాటలు మాట్లాడుతున్నారు. వారికి ఉన్నటువంటి పరిజ్ఞానమే లేదు. ఎందుకంటే మడకశిర తాలూకాలో ఈ పదమూడు నెలలు అభివృద్ధి పనులు ఏం జరుగుతున్నాయనేది ప్రజలకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నాకు ఎక్కడ ఇన్ఛార్జ్ పదవి పోతుంది అనే ఉద్దేశంతో దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈనాడు లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఈర్లకప్ప గారు, నీకి నీవు చూస్తున్నావు, మీ ఊర్లో సీసీ రోడ్ అయితేనేమి, మా మండల వ్యాప్తంగా ఐదు కోట్లు సీసీ రోడ్లు వచ్చినాయి. అదేవిధంగా తాలూకా వ్యాప్తంగా పదహైదు కోట్లు సీసీ రోడ్లు అయితేనేమి, తాగునీటి కోసం సుమారుగా ఇన్నూరు బోర్లు అయితేనేమి, మరియు అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అయితే సుమారు ఆరు వందల ట్రాన్స్ఫార్మరు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా కలెక్షన్ లేదు. అదేవిధంగా మెటీరియల్ కూడా ఈనాడు అన్ని కూడా సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా సబ్స్టేషన్లు అయితే మా మా మండలానికి ఒక కికేపల్లానికి ఒక శాంక్షన్ అయ్యి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పోతే ఎన్నో ఇప్పుడు చెప్తా ఉన్నారు, మొన్ననే నిన్ననే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసినారు. మా అభివృద్ధినేమి మా కథ ఏమనేది సుమారుగా పదివేల కోట్లతో మేము అభివృద్ధి చేస్తూ ఉంటే ఈనాడు ఏమి లేదు, ఎక్కడ ఏమి చేయరు, ఏమి అభివృద్ధి జరుగుదు అనే నీవు మాట్లాడుతున్నావే, నీకు పరిజ్ఞానం ఉందా? నీకు పరిజ్ఞానం ఉందా ఈర్లకప్ప గారు? నీవు వాస్తవంగా చెప్పాలంటే ఒక మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ. నీవు నీకు ఈ తాలూకా గురించి తాలూకా గురించి అభివృద్ధి గురించి తెలీదు. నీవు ఒక మడకశిరాకి వారానికి ఒక తూరి పోతావో లేకుంటే నెలకు రెండు తూర్లు పోతావో తెలియదు, కానీ మడకశిర పోయి అన్ని గ్రామాల్లో పరిశీలించు, ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడ అభివృద్ధి జరగలేదని తాలూకా గురించి చూసి నేర్చుకో. ఎందుకంటే నీవు ఎక్కడ తిరగకుండా ఎక్కడ పోకుండా నీ ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్ మీట్కి ఎవరో చెప్పిన మాటల్ని ఎవరో చెప్పిన ఒక స్లిప్ని తీసుకొని నీ చదువుతున్నావు. అంతేగాని నీవు నీకు స్వతంత్రంగా బుద్ధి లేదు, నీకు ఇంకిత జ్ఞానం లేదు. ఎందుకంటే అభివృద్ధికి సహకరించాలి కానీ అభివృద్ధికి సహకరించకుండా లేనిపోని అబండాలని సృష్టించి సృష్టిస్తున్నావు. ఇది ఎంతవరకు నీకు తగుదని అడుగుతున్నాను. అదేవిధంగా పోతే ఈనాడు సోలార్ ప్లాంట్ అయితే సోలార్ ప్లాంట్ అయితేనేమి, డిఫెన్స్ కంపెనీ అయితేనేమి, ఫ్యాక్టరీ అయితేనేమి, ఇవన్నీ కూడా సుమారుగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా బైపాస్ కెనాల్ కోసం శాంక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ రైతుల కోసం ఎన్నో ఇది చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నేడు తల్లికి వందనం పథకం అయితేనేమి, పెన్షన్ విషయాలు అయితేనేమి, మరియు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఈ ఆగస్టు పదహైదు తారీఖున ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చెప్పినవి అన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏమి చెప్పిందో అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ చూసి ఓర్వలేక మీ నాయకులు మీ నాయకులు అవినీతి అక్రమాలు మైనింగ్ మైనింగ్ దోపిడీ అయితేనేమి, లిక్ లిక్కర్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. చేసి జైల్లో ఉన్నారు. మీకు ఇప్పుడు కూడా నాకు జ్ఞానం లేదా? ప్రజలు మీకు బుద్ధి చెప్పినారు. మీకు పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేసినారు. అవన్నీ ఇంకా పోతే మీరు రాబోయే దినాల్లో జీరో, మీకు ఒక ఎమ్మెల్యే కూడా గెలి గెలి గెలిచేదానికి అర్హత లేదు. అందువల్ల దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడే ప్రజలు మిమ్మల్ని చీతో కొట్టినారు. దయచేసి రాబోయే దినంలో ఈర్లకప్ప గారు నీకు చెప్తా ఉన్నాం, ఇటువంటి విమర్శలు చేయొద్దు. నీవు ఏమని చేస్తే అభివృద్ధి కోసం సహకరించు, అంతేగాని లేనిపోని అబండాలు మాట్లాడొద్దు. నీ ఉనికిని కాపాడుకునే దానికి లేనిపోని ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్సీ మీద మరియు మరియు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తా ఉన్నావు. వాళ్ళ అభివృద్ధి అనేది ప్రతి దినం ప్రజల ప్రజల దగ్గర నుంచి ప్రజల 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 కోసమే వాళ్ళు పాటుపడుతున్నారు. నీవు ఏనాడు కూడా ఎప్పుడు కూడా నీవు ప్రజలు లేవు. ఏదో ఒక లక్కీగా నీకు ఒక టికెట్ వచ్చింది, లక్కీగా వచ్చిన దానికోసం నీవు దాన్ని లక్కీగా తీసుకున్నావు. అంతేగాని రాబోయే దినంలో టికెట్ రాదు. నీవు ఆశించొద్దు, నీ లేనిపోని ఆరోపణలు చేయొద్దు. చేస్తే బాగుండదని చెబుతూ ఈ చెబుతూ అందరికీ నా నమస్కారం కోరు.
ಅಯ್ಯಪ್ಪ, ಎಮ್ ಎಲ್ ಎಗಿನ್ನ ಜೋರಾಗಿ ಮಾತಾಡ್ತಾನೆ.
మడకశిర తాలూకా మడకశిర కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పథంలో దూసుకొని పోతూ ఉంటే గుడిబండ మండలం సమన్వయకర్త, మడకశిర తాలూకా సమన్వయకర్త ఈర్లకప్ప గారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారి పైన, అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్సీ గుడిమల తిప్పేస్వామన్న గారి పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయన మనం నవ్వాలో ఏడవాలో అనే పరిస్థితికి ఆయన తీసుకొని వస్తున్నాడు. ఆయనకి అభివృద్ధి అంటే ఏమో తెలియదు. మా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, గుడిమల తిప్పేస్వామన్న గారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినారు కదా, అంత అభివృద్ధి ఆయన ఐదు సంవత్సరాల్లో చేయలేదు. ఆయన ఎక్కడైనా కానీ ఒక పార ఇసుకేసింది దాఖలాలు ఉన్నాయా మీ ప్రభుత్వంలో? సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లికేషన్లు ఇస్తే ఆ లీడర్కి ఇవ్వండి, ఈ లీడర్కి ఇవ్వండి అని చెప్పేసి ఆ డబ్బులు వచ్చిందో పోయిందో లేదో తెలియకున్నట్లు ఉండి అది మాట్లాడే ఇది లేకున్నట్ల ఇప్పుడు అభివృద్ధి పథంలో నడిపిస్తున్నట్టు ఎంఎస్ రాజన్న గారి పైన మాట్లాడడం నీకు ఎంతవరకు హాస్యాస్పదమని నేను తెలియజేస్తున్నాను ఈర్లకప్పన్న. ఇంకొకటి ఇంకో విషయం ఏమంటే నాలుగు మూడు కోట్ల రోడ్లో రోడ్లో చూస్తున్నావు గురుకుల పాఠశాల ఎన్ని రోజుల నుంచి అక్కడ ముళ్ళ కంచెలు పెరిగి అంతా పాడైపోయిండేది. ఇప్పుడు డెబ్బై ఎనభై కోట్లు మంజూరు చేసి ఇప్పుడు పిల్లలు బాగుండాలా, గురుకుల పాఠశాలలో బాగా చదివి తీసుకునేదానికి అభివృద్ధి చేస్తుంటే యాభై రూపాయలు యాభై రూపాయలు అభివృద్ధి లేదు అనేది నీకు హాస్యాస్పదంగా ఉంది ఈర్లకప్ప గారు.
ఎట్లా మాట్లాడాలని నేర్చుకుని టైం తీసుకో.
ఇంకా ఇంక ఇకపోతే ఎన్ని బోర్లు వేపించినాడు, తాగునీటి సమస్య ఉంటే ఎక్కడా తాగునీటి సమస్య అని ప్రజలు కానీ నాయకులు కానీ తెలియజేస్తే అప్పుడే సలహా సూచనలు ఎమ్మెల్సీ గారు శ్రీనివాసమూర్తి దగ్గర తీసుకొని ఆ నాయకులతో చర్చించి అప్పటికప్పుడే బోర్లు వేపించి అప్పటికి మోటార్ కూడా బిగించి నీళ్లు సరఫరా చేసిన దాఖలాలు ఎంఎస్ రాజు పైన ఉన్నాయని ఉన్నాయన్నమాట. ఇంకొక విషయం ఏమంటే ట్రాన్స్ఫార్మర్లు, మేమే నేను ఒక రైతు, ఈ మూడు సంవత్సరాల కింద కొత్త బోర్ వేసినాను, లక్ష రూపాయలు నాకు ఖర్చు అయింది. ఇప్పుడు పదివేల రూపాయలు ఊరికే డీడీ కడితే పన్నెండు వేల నాలుగు వందలు డీడీ కట్టి అక్కడ పోయి లిస్ట్ ఆఫీసే చాలు, ట్రాన్స్ఫార్మర్ ఇంటి దగ్గరకు వచ్చే. మందంతా ఇక్కడ మెటీరియల్ ఇచ్చేసినారు. ఆ మెటీరియల్ కూడా ఒక్క రూపాయి లేకున్నట్ల మన ఎంఎస్ రాజు గారు వాళ్ళకి చూపించి ఎవరో లంచం తీసుకోకూడదని వార్నింగ్ ఇచ్చి ఇచ్చింటే నువ్వు యాభై రూపాయలు అభివృద్ధి జరగలేదని చెప్పేదానికి హాస్యాస్పదంగా ఉంది అని నేను నీకు హెచ్చరిస్తూ విస్మరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజు ఈర్లక్కప్ప గారు ప్రెస్ మీట్ పెడుతూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. ఆయన స్థాయిని మర్చి మాట్లాడడం జరిగింది. పద్ధతి కాదు ఈర్లక్కప్ప గారు, నువ్వు ఒక దళితువై ఉండి ఈ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఏ ఒక్కడు కూడానా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఏ ఒక్కరు కూడానా దళిత సన్యాసులు దద్దమ్మలు లేరనే మాట మాట్లాడడం నువ్వు ఎంతవరకు న్యాయము? నువ్వు ఒక దళితుడై పుట్టిండి దళితుల కించపరచడం నీకు న్యాయమన్నా? నువ్వు దళిత ద్రోహివి. ఈ మడకశిర నియోజకవర్గంలో దళిత ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఈర్లకప్ప గారే. మేము చేతగాలమ్మా, మేము కూడా టికెట్లు ఆశించాం. పార్టీ సమీకరణల వల్ల రాష్ట్రంలో జరుగుతున్న, ఆనాడు మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను ప్రశ్నిస్తూ నిరంతరం పోరాటం చేస్తున్న దళిత మహోన్నత వ్యక్తి ఎంఎస్ రాజు అన్న గారు. మీ పులివెందులలో సైకో పోవాలి సైకిల్ రావాలని సైకిల్ యాత్ర చేసిన గనుడు ఎంఎస్ రాజన్న గారు. అలాంటి వ్యక్తికి రాష్ట్రమంతా పర్యటన చేసి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ప్రతిపక్షంలో ప్రశ్నించిన నాయకునికి దాదాపుగా యాభై నాలుగు కేసులు అక్రమ కేసులు బనాయించి అలాంటి వ్యక్తికి దళితుడికి న్యాయం చేయాలన్న సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మడకశిర నియోజకవర్గానికి టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇస్తే సింగనమల నుంచి సన్యాసిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎవరు సన్యాసులు దద్దమ్మలు లేదంటావా? నువ్వు బేషరతుగా ఈ మడకశిర నియోజకవర్గ ప్రజలకు, దళిత ప్రజలకు మరియు గౌరవ శాసన సభ్యులకు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు చరిత్రలో దళిత ద్రోహిగా మిగిలిపోతావు. సింగనమల నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చావని చెప్పినారు. అయ్యా ఈర్లక్కప్ప, ఉషాశ్రీ చరణ్ ఎక్కడ పోటీ చేసిందయ్యా మొన్న? ఉషాశ్రీ చరణ్ది పెనుగొండనా? ఆయమ్మ సన్యాసినా దద్దమ్మని అదేదో నువ్వే చెప్పు. మేము సంస్కారవంతమైన పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ మాటలు మాట్లాడలేకపోతున్నాం. నేను మాట్లాడగలను, కానీ మాది సంస్కారవంతమైన పార్టీ. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడి ఈరలక్కప్ప. అనవసరంగా మాట్లాడితే మీ ఇంటికి వచ్చే శక్తి సామర్థ్యాలు మాకున్నాయి. జాగ్రత్తగా మాట్లాడమని ఈరలక్కప్ప గారిని హెచ్చరిస్తున్నా. నువ్వు ఒక దళితుడయ్యిండి దళితుని దద్దమ్మ సన్యాసులు అంటారా? అయ్యా, ఈ నియోజకవర్గంలో నీ పార్టీలో నీకంటే దళితుడు సన్యాసి ఎవరు లేరనే విషయాన్ని నేను గుర్తుంచా. నీ బతుకే బానిస బతుకయ్యా. నువ్వా మమ్మల్ని సన్యాసి అనేది? నీ బతుకే బానిస బతుకు. నీ పెట్టుబడిదారులు ఏదో స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని చదవడం పెద్ద గొప్ప కాదు. నీకు అసలు పరిజ్ఞానం లేదు, అభివృద్ధి లేదంటావు, యాభై రూపాయల అభివృద్ధి లేదంటావు. సిగ్గుండాలా నీకు? పదివేల ఏడు వందల పది కోట్లతో అభివృద్ధి చేసినట్టు చేసినాం, అభివృద్ధి చేసినాం. నిన్ననే గౌరవ శాసనసభ్యులు పత్రికా ముఖం పత్రికా ముఖంగా దాన్ని ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసినారు. అవసరమైతే నీ ఫోన్ నంబర్ కూడా వాట్సాప్ పెడతా, బాగా చదువుకో. నువ్వు ఎక్కడికి పోవు, ఇంటి దగ్గరే కూర్చొని ఉంటావు ఎప్పుడు కూడా. రోజు చూస్తూనే ఉంటా నేను. బాగా చదువుకొని అందులో ఏమన్నా తప్పుంటే బహిరంగ చర్చకు రా. నువ్వు ఎక్కడికి రావు కాబట్టి మీ ఇంటి దగ్గరికి రమ్మను, నేనే వస్తా. నీ స్థాయి ఎమ్మెల్యే గారి స్థాయి కాదు, ఏదో లక్కులో లక్కి తగిలింది అంతే, అది కూడా ఎగిరిపోయినావు. ఇంకా ఎగిరింటే ఎంత ఎగురుతుంటువో. నీ పెట్టుబడిదారుల పెత్తనంతో వాళ్ళు ఇచ్చే స్క్రిప్టు అనవసరంగా లేనిపోనివి చదివితే భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడమని నేను హెచ్చరిస్తున్నా. నువ్వు ఒక దళితుడై దళితుని కించపరిచే మాట్లాడు మాట్లాడితే మరొకసారి సహించేది లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. ముఖ్యమంత్రి వచ్చారు, మంత్రులు వచ్చారు, అభివృద్ధి ఏం జరగలేదంటావు. కళ్ళుండి చూడలేని కబోదివి నువ్వు. గౌరవ ముఖ్యమంత్రి గారు గుండుమలకు వచ్చిన సందర్భంగా రాళ్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, రత్నగిరి రిజర్వాయర్ అయితేనేమి మంజూరుకు సానుకూలంగా స్పందించడం జరిగింది. సోలార్ ప్రాజెక్టుకు సానుకూలంగా స్పందించడం జరిగింది. డిఫెన్స్ పరిశ్రమ రేపో మాపో రాబోతుంది. అమరాపురంలో ఒక్క మార్కెట్కు రాబోతుంది. ఇంత అభివృద్ధి చేసినా ఎక్కడ అభివృద్ధి లేదంటే నియోజకవర్గ వ్యాప్తంగా సిమెంట్ రోడ్లు, అంగన్వాడీలకు టాయిలెట్ రూమ్లు, అనేక రకాలుగా హాస్పిటల్ బిల్డింగ్లకు భూమి పూజ చేయడం జరిగింది మంత్రులు వచ్చి. ఆ సబ్ స్టేషన్లో ఇంకొక మాట అన్నావు నువ్వు, సబ్ స్టేషన్లో మా పాపాల పెద్దిరెడ్డి ఉన్నప్పుడు మంజూరైనాయి ఆరు నెలల క్రితం. ఈర్లక్కప్ప, నీకు వాస్తవాలు తెలుసుకో. మా ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిందయ్యా. ఆరు నెలల ఆరు నెలల క్రితం మీ పాపాల పెద్దిరెడ్డి ఎట్లా మంత్రి అవుతాడు? మా మంత్రి గొట్టిపాటి రవికుమార్ వచ్చి సబ్ స్టేషన్లను భూమి పూజ శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభోత్సవాలు కూడా జరిగింది. నువ్వు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, అనవసరంగా మాట్లాడొద్దు. మనం చేసింటే మీరు చేసిండే పనులు మనం చెప్పాల్సిన కర్మేముంది? ఆరు వందల ట్రాన్స్ఫర్లు ఇచ్చిన చరిత్ర ఎంఎస్ రాజు గారిది, గుండుమల తిప్పేస్వామన్న గారికే దక్కుతుంది. అది మేం చేశామంటావు. అయ్యా, కట్ట మీద ఉన్నటువంటి ఒక ప్రమాదకర ట్రాన్స్ఫారంని ఐదు సంవత్సరాలు మీ పాపాల పెద్దిరెడ్డి మంత్రిగా ఉన్న, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నా దాన్ని తీయలేక అసమర్థులు మీరు, చాతకాని దద్దమ్మలు మీరు. మీరా మా నాయకుని గురించి మాట్లాడేది? మీ చాతకానితనం వల్ల నీ నీకు ఇంకొకటి అభద్రత భావం ఏర్పడింది నీకు నీ పెట్టుబడిదారులకు. ఈ సమన్వయకర్త పదవి ఉంటుందో ఊడుతుందో అని. ఉండాలన్నా ఊడుతుందన్నా అది నీ వ్యక్తిగత విషయము. నువ్వు వాస్తవాలు మాట్లాడు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా వాస్తవాలు మాట్లాడు, మేము సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మాకుంది. అనవసరమైన రాద్ధాంతాలకు పోవద్దు, అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, వాస్తవాలు మాట్లాడు, చర్చకు రా, వస్తాం. ఇప్పటికైనా అభివృద్ధిని చూసి ఈర్లక్కప్ప గారు నియోజకవర్గంలో తిరగండి, అట్లా మీరు ఇంటికే పరిమితం కావద్దండి. మీరు ఒక సమన్వయకర్తగా ఉన్నారు, నియోజకవర్గం వ్యాప్తంగా తిరిగితే అభివృద్ధి ఏంటో తెలుస్తుంది మీకు. మనము గొర్రెలకు షెడ్లు కట్టించినాం, ఆవులకు షెడ్లు కట్టించినాం, సిమెంట్ రోడ్లు వేయించినాం, అర్ధాంతరంగా ఆగి ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ కమ్ కాలేజీలను మరో రెండు మూడు నెలల్లో ఓపెన్ అయిపోతున్నాయి. ఇంతటి అభివృద్ధిని చూసి కూడా మీరు అభివృద్ధి లేదంటే మీరు ఒక రాజకీయ స్వార్థం కోసం మాట్లాడమే తప్ప వేరే ఉద్దేశం లేదనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ, ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు వాస్తవాలు మాట్లాడని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సాక్షి పత్రికలో దళిత ద్రోహి ఎంఎస్ రాజు గారని ఎవరో సాకే చంద్ర మాట్లాడడం జరిగింది. అయ్యా, ఎంఎస్ రాజు గారు దళితుల ఆశా జ్యోతి. ఆయన నిరంతరం దళితుల అభివృద్ధి కోసం, దళితుల అభ్యున్నత కోసం, దళితుల కోసం పాటుపడినటువంటి ఏకైక వ్యక్తి, దళితుల కోసం నిరంతరం తన ప్రాణాలు కూడా అర్పించినటువంటి వ్యక్తి, దళితుల మహోన్నత వ్యక్తి, దళితుల హక్కుల సాధన కోసం పోరాటం చేసిన వ్యక్తిని దళిత ద్రోహిగా సాక్షి పేపర్ రాయడం సిగ్గుచేటు. సాక్షి పేపర్ పుట్టుకే ఒక అవినీతి పుట్టుక. ఆ ఇష్టానుసారంగా సాక్షి పత్రిక యజమానిని కూడా హెచ్చరిస్తున్నాం. ఒక దళితుల ఆపద్ బాంధవుడు, దళితుల ముద్దు బిడ్డ, దళితుల ఆశా జ్యోతి ఎంఎస్ రాజు గురించి మరొక్కసారి మీరు లేనిపోని అవాస్తవాలు రాస్తే బాగుండదనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ ఎంఎస్ రాజు గారు ఎంఆర్పిఎస్ నాయకుడిగా దళితుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఆహ్వానం చేరితే ఆహ్వానం అప్పుడు ఆయన యొక్క డిమాండ్ ఏంటి తెలుసా? నేను నా జాతి చర్మకారులకు, చెప్పులు కుట్టుకునే వాళ్లకు, డప్పు కొట్టే వాళ్లకు పెన్షన్ ఇస్తే ఖచ్చితంగా మీ పార్టీలో వస్తాను, మీ పార్టీకి సేవ చేస్తానని చెప్పిన మహానాయకుడయ్యా ఎంఎస్ రాజు గారు. రాజు గారు ఇచ్చిన మాట, చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు చర్మ కళాకారులకు, డప్పు కళాకారులకు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, గౌరవ చంద్రబాబు నాయుడుది. ఇందులో కృషి ఎంఎస్ రాజు గారిదనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. అలాంటి వ్యక్తిని దళిత ద్రోహి అంటారా మీరు? బుద్ధుండాలా మీకు? ఇది ఏదైనా రాస్తే వాస్తవాలు రాయండి. ఎన్నో ఎన్నో ఇక్కడ పదివేల ఏడు వందల పది కోట్లతో అభివృద్ధితో పాటు గతంలో మీరు ఏం చేసినారయ్యా? ఒక ట్రాన్స్ఫర్ కావాలంటే యాభై వేలు, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ కావాలంటే లక్ష రూపాయలు, ఒక యానిమేటర్ కావాలంటే లక్ష రూపాయలు, ఏ ఉద్యోగం కావాలన్నా వేలం పాట పాడినట్టు పాడినట్టు విషయం వాస్తవం కాదా? అయ్యా, ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ వస్తే నాకు ఇన్ని కోట్లు ఇస్తే నేను మీ గార్మెంట్ ఓపెన్ చేపిస్తాను, లేదంటే ఓపెన్ చేపించే ప్రసక్తే లేదని మీ వసూలు రాజా ఆనాడు మీ ప్రభుత్వంలో చెప్తే వాళ్ళు భయపడి పారిపోయినటువంటి విషయం వాస్తవం కాదా? ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, గుండుమల తిప్పేస్వామి గారు బెంగళూరులో పోయి సంబంధిత యజమానులను సంప్రదించి మాకు ఒక్క రూపాయి ఇవ్వద్దండి, స్థానికంగా మాకు ఉద్యోగాలు కల్పించండి, మీరు పరిశ్రమలు నడుపుకోండి అని చెప్పి పిలిపించి పరిశ్రమ స్థాపించి ఉద్యోగాలు కల్పించినటువంటి నాయకుడయ్యా ఎంఎస్ రాజు గారు, గుండుమల తిప్పేస్వామి గారు. అలాంటి వ్యక్తులపైన అవాకులు చవాకులు పేలిస్తే బాగుంటుందనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ, మీరు అభివృద్ధి కోసం చర్చకు వస్తానంటే సంతోషంగా రండి, మీరు అనవసరమైన రాద్ధాంతాలు చేయొద్దండి, లేనిపోని మాటలు మాట్లాడొద్దండి. ఒకవేళ ఒకవేళ అక్రమ కేసులు పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ అని మీరు పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. అప్పుడు ఆ ప్రభుత్వంలో ఒక జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా మీ అవినీతి ప్రభుత్వంపై పోరాటం చేస్తే పన్నెండు కేసులు నా మీద పెట్టడం జరిగింది. ఈర్లకప్ప నేను సూటిగా అడుగుతున్నా, నీ మీద ఎన్ని కేసులు వచ్చినాయి, ఎన్ని కేసులు పెట్టినా మేము అధికారంలో వచ్చినప్పుడు బహిరంగంగా సూటిగా చెప్పమని నేను అడుగుతున్నా. ఎన్ని కేసులు పెట్టినా మేము మీ అధికారంలో ఉన్నప్పుడు నా మీద పన్నెండు కేసులు పెట్టినారు. ఇక్కడ ఏ ఏ ఒక్క వైసీపీ కార్యకర్త పైనైనా మేము అక్రమ కేసులు పెట్టలేదు. తప్పు చేస్తే చట్టం తన పని తను చేసుకొని పోతుంది. ఒకవేళ పెట్టాలనుకున్నా మీ పెత్తందారుల భరతం గ్యారెంటీగా పెడతాం, మీ పెట్టుబడిదారుల భరతం గ్యారెంటీగా పెడతాం. నువ్వు పదే పదే కోరుకుంటే నీ పెట్టుబడిదారుల భరతం ఖచ్చితంగా పడతామనే విషయాన్ని ఈర్లకప్పకు నేను సూటిగా తెలియజేస్తున్నాను.